బైబిల్లో అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయం 60 వచనంలో స్టెఫను మోకాల్లోని ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను అని వ్రాయబడింది. బైబిల్లో స్టెఫన్ జీవితం చాలా చిన్నదిగా వ్రాయబడింది. కానీ అతని జీవితం ఇప్పుడు అప్పుడు ఎందరినో ప్రభావితం చేసింది. అంతెందుకు, అతని చావుకు సమ్మతించిన సౌలునే తర్వాత కాలంలో క్రీస్తు ప్రేమను ప్రకటించే పౌలుగా మార్పు చెందాడు. అవును కదా, ఒక్కొక్కసారి ప్రభు మార్గాలు భలే చిత్రంగా ఉంటాయి. మనం ఎంతకాలం సేవ చేసాం, మనం ఎంతమందిని రక్షించామనేది అస్సలు ప్రాముఖ్యమే కాదు. మనం దేవుని చిత్తాన్ని ఎంత చక్కగా నెరవేర్చాం అన్నదే ముఖ్యం. అందుకే ఒక క్రైస్తవ మిషనరీ ఈ లోకంలో కేవలం 36 సంవత్సరాలు జీవించాడు. అలాగే అతడు సేవ చేసిన కాలం కూడా కేవలం 13 సంవత్సరాలు మాత్రమే. కానీ అతడు ప్రభు చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చాడు. మంచి పోరాటం పోరాడి తన పరుగును కడముట్టించాడు. అతనే బర్తలోమస్ జిగెన్బల్గ్. బర్తలోమస్ జిగెన్బల్గ్ గారు 1682 జూలై 10న ఇంగ్లాండ్లో జన్మించారు. ఈయన చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయారు. కావున ఈయన అక్కగారే ఈయనను భక్తిలో పెంచారు. జిగెన్బల్గ్ గారి తల్లి పేరు క్యాథరిన్. ఈమె చాలా భక్తిపరురాలు. జిగెన్బల్గ్ గారి 6 సంవత్సరాల వయసులో ఆమె కన్ను మూస్తూ పిల్లలందరినీ తన వద్దకు పిలిచింది. వారు ఆమె చుట్టూ చేరగా ఆమె నోరు తెరిచి, పిల్లలు, మీ అమ్మ మీకోసం ఒక గొప్ప నిధిని దాచిపెట్టింది అని చెప్పింది. అందుకు జిగెన్బల్గ్ గారి అక్క, అమ్మ అది ఎక్కడుంది అని అడగ్గా ఆమె, నా బైబిల్లో కన్నీటితో తడిచిన ప్రతి పేజీలో ప్రతి వాగ్దానంలో ఉంది అని చెప్పింది. ఆమె చివరి మాటలు జిగెన్బల్గ్ గారిని ఎంతో ప్రోత్సహించాయి. తన 6 సంవత్సరాల వయసులోనే తాను తన తల్లిలా బైబిల్ పఠించాలి అని నిశ్చయించుకున్నారు. ఆ వయసు నుండి దేవునిపై ఆధారపడడం నేర్చుకున్నారు. అక్క చక్కని భక్తి మార్గంలో పిల్లల్ని పెంచింది. బైబిల్ ధ్యానం, ప్రార్థనలో ఎడతెగక ఉన్న జిగెన్బల్గ్ గారు మిషనరీగా భారతదేశం వెళ్ళాలి అని నిశ్చయించుకున్నారు. ఈయనకు జతగా మిత్రుడు హెన్రీ ప్లూచావ్ గారు జతయ్యారు. అయితే ప్రారంభంలో కొందరు వీరికి ఆటంకంగా నిలిచారు. అయితే ప్రార్థించి దేవుని చిత్తాన్ని, ఆయన సహాయాన్ని కోరి ఏదోలా వారిని ఒప్పించి వీరు పడవలో భారతదేశం ప్రయాణమయ్యారు. పడవ ప్రయాణంలో తుఫాన్లు రేగాయి. కానీ ప్రతిసారి ఆ తుఫాన్లో దేవుడు కాపాడాడు. అందుకే తన డైరీలో జిగెన్బల్గ్ గారు, పడవలో తుఫాన్ చెలరేగిన ప్రతిసారి నేను చాలా సంతోషించాను. ఎందుకంటే ఆ ప్రతి సమయంలో దేవుడు వాటి నుండి మమ్మల్ని తప్పించడం ద్వారా మా తోడు ఉన్నాను అని తన ఉనికిని చాటి చెప్పాడు అని రాసుకున్నారు. చివరికి భారతదేశంలో తమిళనాడులో నాగపట్నంలోని ట్రాకోబార్లో పడవ దిగారు. భారతదేశంలో దిగేసరికి జిగెన్బల్గ్ గారికి 23 సంవత్సరాల వయసు. ఈయన భారత్కు వచ్చేసరికి ఈస్ట్ ఇండియా కంపెనీ వారు వచ్చి 90 సంవత్సరాలుగా వర్తకం చేస్తున్నారు. వీరు తమ వ్యాపారంలోనికి సువార్తికులు అడ్డు వస్తారని వారికి సహాయం చేయకపోగా ఎన్నో ఆంక్షలు విధించేవారు.
మొదట ఇక్కడికి రాగానే హెన్రీ గారు, జిగెన్బల్గ్ గారు పోర్చుగీస్ వారిని కలుసుకుని వారి భాష నేర్చుకుంటూ వారికి సువార్త చేయడం ప్రారంభించారు. అయితే తమ చుట్టుపక్కల ఉన్న నామకార్థ క్రైస్తవులు పోకడలు ఆ ప్రాంతంలో ప్రజలు క్రైస్తవ్యాన్ని అసహించుకునేలా చేశాయి. అయితే క్రీస్తుని పోలిన ప్రవర్తనతో ఆయన ప్రేమతో జీవించి వీరిరువురు 5 పోర్చుగీస్ వారికి బాప్తీసం ఇచ్చి రక్షణలోకి నడిపారు. ఆ తర్వాత కాలంలో పోర్చుగీస్ వారికి హెన్రీ గారు సువార్తను కొనసాగించారు. అయితే స్థానిక ప్రజలకు సువార్త చేరాలంటే తప్పక తమిళ భాష తెలిసి ఉండాలి. దీని కొరకు జిగెన్బల్గ్ గారు తీర్మానించుకుని నడుం కట్టి 75 సంవత్సరాల ఒక తమిళ భాష పండితుని ద్వారా రోజుకు 8 గంటలు తమిళ భాష అధ్యయనం చేసేవారు. ఇలా 4 సంవత్సరాలు కష్టపడి తమిళ భాష నేర్చుకుని ఒక నిఘంటువును, వ్యాకరణ పుస్తకాన్ని రచించారు. జిగెన్బల్గ్ గారి రోజు ఎలా ఉండేదంటే ఉదయం 5 గంటలకు లేచి కాలకృత్యాలు, స్నానం ఆచరించి 6 గంటల నుండి 7 గంటల వరకు పోర్చుగీస్ ఆరాధనను, 7 గంటల నుండి 8 గంటల వరకు తమిళ ఆరాధనను జరిపించేవారు. ఆ తర్వాత 8 నుండి 12 గంటల వరకు తమిళ భాష అధ్యయనం చేసేవారు. అప్పుడు 12 గంటల నుండి 2 గంటల వరకు మధ్యాహ్న భోజనం పూర్తి చేసి 2 గంటల నుండి 3 గంటల వరకు సువార్త చేసేవారు. మరలా 3 గంటల నుండి 5 గంటల వరకు తమిళ భాష అధ్యయనం చేసి 5 గంటల నుండి 8 గంటల వరకు మిత్రుడు హెన్రీ గారితో ప్రార్థన చేసేవారు. చివరికి 8 గంటల నుండి 9 గంటల వరకు రాత్రి భోజనం చేసి పడుకునే వరకు తమిళ పాటలు పాడి దేవుని స్తుతించేవారు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఆ కాలంలో విద్య అందరికీ దక్కకపోవడం, దీని ద్వారా కొందరు తమ బీదరికాన్ని దాటి పైకి రాలేకపోవడం గమనించిన జిగెన్బల్గ్ గారు 1706 అక్టోబర్ 1న ఒక స్కూల్ స్థాపించారు. దీనిలో పిల్లలకి ఉచితంగా విద్య, బట్టలు, భోజనం పెట్టేవారు. అంతేకాదు, తల్లిదండ్రులు వచ్చి తమ పిల్లలు తమతో రానందున డబ్బులు తగ్గి కుటుంబం ఇబ్బంది పడుతుంది అని చెబితే వారికి ధన సహాయం కూడా చేసేవారు. దీంతో ఈస్ట్ ఇండియా వారు కొందరు రోమన్ క్యాథలిక్కులు నామకార్థ పాస్టర్ల చేష్టలు చూసి క్రైస్తవ్యాన్ని అసహించుకున్న స్థానికులు జిగెన్బల్గ్ గారి నిరాడంబర ప్రేమ కలిగిన జీవితం ద్వారా క్రీస్తు ప్రేమను గుర్తెరిగి సువార్తను శ్రద్ధతో వినడం ప్రారంభించారు. అలాగే ఇదే సమయంలో జిగెన్బల్గ్ గారు భారతదేశంలో దేవదాసులను చూశారు. చిన్న బాలికలను గుడిలో వేశ్యలుగా ఉంచి వారికి చదువుకోవడానికి అవకాశం లేకుండా బ్రతికినంతకాలం గుడులను శుభ్రం చేస్తూ గుడిలో పెద్దలు ఎలా వాడుకుంటే అలా వాడబడుతూ ఉండడం చూసి జిగెన్బల్గ్ గారి గుండె తరుక్కుపోయింది. అందుకే 1707లో డిసెంబర్ 28న భారతదేశంలోనే ఫస్ట్ రెసిడెన్షియల్ బాలికల పాఠశాలను స్థాపించారు. ఇక్కడ బాలికలకు ఉచితంగా విద్య, ఆహారం, బట్టలనే కాక హాస్టల్ వసతి కూడా కల్పించేవారు. ఇటువంటి పాఠశాలను 6 సంవత్సరాల్లో 5 స్థాపించారు. ఈ సమయంలో రక్షణ పొందిన వారిని కూడా ఈయన చేర్చుకునేవారు. ఎవరైనా ప్రజలు రక్షణ పొందితే సమాజం వారిని వెలివేసి వారి ఆస్తిని జప్తు చేసుకుని తిరిగి వారిపై దాడులకు ఎగబడుతూ ఉంటే జిగెన్బల్గ్ గారు వారిని ఆదుకుని ఆశ్రయం కల్పించారు. వారి కొరకు ఒక ఇంటిని కట్టి పెద్ద ప్రహారీని ఏర్పరిచారు. అలాగే 1707లో ఆగస్టు 4న న్యూ జెరూసలేం చర్చిని స్థాపించారు. ఇది భారతదేశంలోనే మొట్టమొదటి ప్రొటెస్టెంట్ చర్చ్. ఈ చర్చిలో 1720 సంవత్సరానికి 472 మంది రక్షించబడి బాప్తిసం పొందారు.
అయితే అంతా సజావుగా సాగుతుంటే ఆటంకాలు లేవని కాదు. జిగెన్బల్గ్ గారు వచ్చిన నాటి నుండి ఈయనకు తంజావూరు రాజు, British East India Company governor JC హేషియన్లు ఎప్పుడూ ఆటంకంగానే ఉన్నారు. నామకార్థ పాస్టర్లు, కేథలిక్ సంఘం వారైన కొందరు అబద్ధపు, వ్యభిచారపు, మద్యపానం చేసే భక్తులు జిగెన్బల్గ్ గారి బోధనలు విని ఆయనకు ఎదురు తిరిగారు. సరైన బోధన సహించక ఈయనపై కుట్రపన్నారు. దీనిలో భాగంగా ఒకసారి జిగెన్బల్గ్ గారిని గవర్నర్ జేసీ హేషియన్ అరెస్ట్ చేసి గవర్నమెంట్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడంటూ నింద మోపారు. అంతేకాదు 128 రోజులు జైల్లో ఉంచారు. కానీ వీటిలో దేనిని బట్టి జిగెన్బల్గ్ గారు కృంగిపోలేదు. జైలు నుంచి విడుదలయ్యాక 1709 నుండి బైబిల్ను తమిళ భాషలోకి తర్జుమా చేయడం ప్రారంభించారు. చివరికి 1714లో కొత్త నిబంధనను తమిళ భాషలో తర్జుమా చేసి 2 భాగాలుగా ముద్రించారు. ఇదే మొట్టమొదటి భారతీయ భాషలోకి తర్జుమా చేయబడిన బైబిల్. అయితే ఇది స్థానిక భాషలో వాడుక భాష అయిన తమిళలోకి తర్జుమా చేయడం ద్వారా దీనిని శూద్రుల బైబిల్ అని పిలవడం ప్రారంభించారు. బైబిల్ ప్రింట్ చేయడానికి ప్రింటింగ్ ప్రెస్, దాని పేపర్ కోసం పేపర్ మిల్లును స్థాపించారు. తమిళంలో ఆరాధనలో వాడుటకు 48 కీర్తనలను తర్జుమా చేశారు. వీటికి రక్షణ పొందిన గణపతి అనే తమిళ క్రైస్తవుడు బాణీలు సిద్ధం చేశాడు. అనాథలకు ఆశ్రమాలు స్థాపించారు. అంతేకాదు ప్రతిసారి సువార్త కొరకు బయట దేశాల నుండి ప్రజలు రావడం, వారికి ట్రైనింగ్ ఇవ్వడం, భాష నేర్పడం కష్టతరం కావడం వల్ల ఇవన్నీ సమయాన్ని ఎక్కువగా తీసుకుంటున్నాయని స్థానికులకి బైబిల్ ట్రైనింగ్ ఇచ్చుటకు సెమినరీలను ఏర్పాటు చేసి బైబిల్ క్లాసుల్లో శిక్షణ ఇచ్చేవారు. ఇలా ఒక్కడే ఇన్ని పనులు నిర్వహించడం వల్ల 1718 ఫిబ్రవరి 10న జిగెన్బల్గ్ గారు అనారోగ్యం పాలై మంచం పట్టారు. ఆ తర్వాత అది ఇంకా క్షీణించి ఫిబ్రవరి 23వ తారీఖున చివరిగా మంచి పోరాటం పోరాడి నా పరుగు కడముట్టించాను అని చెప్పి యేసు నా రక్షక పాట పాడమని చుట్టూ ఉన్నవారితో చెప్పి కుర్చీలో కూర్చుని తన పరమతండ్రిని కలుసుకోవడానికి ప్రశాంతంగా తనువు చాలించారు. ఈ సమాధిపై ప్రజలు పేదలకు మిత్రుడు, తమిళ భాషా పండితుడు, ప్రథమ మిషనరీ అనే మాటలు రాయించారు. అలాగే మీకు తెలుసా, జిగెన్బల్గ్ గారు ఈ లోకంలో జీవించింది కేవలం 36 సంవత్సరాలు. దానిలో సేవ చేసిన సంవత్సరాలు కేవలం 13. కానీ ఆ కొద్ది కాలంలోనే దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చారు. జిగెన్బల్గ్ గారు మారు మనసును గురించి తరచుగా ఇలా అనేవారు: మారు మనసు అంటే పైరూపం మారడం కాదు, అది మన మనసు మారడం వల్ల మన జీవితంలో కలిగిన మార్పు అని. నిజంగా అవి ఎంత అమూల్యమైన మాటలో కదూ. చూసారా జిగెన్బల్గ్ గారి జీవితం? జీవించింది కొద్ది కాలమే, సేవ చేసింది చాలా ప్రతికూల వాతావరణంలోనే. కానీ ఈయన జీవితం నేటికి ఎందరికో ఆదర్శం. అవును, మనం మన జీవితాల్లో ప్రభు చిత్తానికి సంపూర్ణంగా లోబడితే ఆయన మన జీవితాలను కూడా ఎందరికో ఆశీర్వాదకరంగా మార్చగలడు. అట్టి గొప్ప ధన్యత దేవుడు మనందరికీ దయచేయనుగాక. నిత్యం యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.